నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు కొత్త ఎవరైనా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ కొంచెం ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వద్దాం. NTR కి సంబంధించిన సినిమాలు. జూనియర్ NTR గారు మనందరికీ తెలుసు, ఒక అద్భుతమైన నటుడు, ఒక అద్భుతమైన డైలాగ్ డెలివరీ చెప్పగలిగే ఒక డైలాగులో సూపర్ హీరో అని చెప్పుకోవచ్చు. అలాగనే మాటల మాంత్రికుడు శ్రీనివాసరావు గారు, అతను అద్భుతమైన డైలాగ్ రైటర్, అతను డైలాగ్ రైటరు, ఇతను డైలాగ్ టెల్లర్. వీళ్ళిద్దరు కాంబినేషన్లో మనం గతంలో చెప్పుకున్నట్టుగానే కార్తికేయ స్వామి మీద ఒక సినిమా రానుంది. అయితే ఆ సినిమాని మనకేదో మన తెలుగు స్థాయిలో లేకపోతే మన సౌత్ ఇండియా స్థాయిలో తీయాలని అనుకోవట్లేదంట. అది ఆ ప్రొడ్యూసర్ నాగవంశీ గారు, అతను త్రివిక్రమ గారికి చెప్పారంట, గురూజీ మనం ఈ సినిమాని కుదిరితే పాన్ ఇండియా, కుదరలేదా పాన్ వరల్డ్ స్థాయిలో తీద్దాం, డబ్బు వెయ్యి కోట్లైనా పర్వాలేదు అని ప్రొడ్యూసర్ గురూజీ గారికి చెప్పారంట మన త్రివిక్రమ గారికి. ఇంకంతే, త్రివిక్రమ గారు ఆయన స్టైల్లో రెచ్చిపోయి, ఇదంతా ఇప్పుడు జరిగింది కాదు, ఒక నాలుగైదు నెలల క్రితం. అయితే బేసికల్గా ఈ సినిమాని అల్లు అర్జున్ కోసం రాసుకున్నారంట. అయితే అతనికి అట్లీ సినిమాతో డేట్స్ కుదరక అతను కొంచెం డ్రాప్ అయిపోయారు. డ్రాప్ అయిపోవడం అంటే అసలు ఇంకా చెప్పాల్సి వస్తే ఈ సినిమా నాకంటే మైథలాజికల్ సినిమా కాబట్టి జూనియర్ NTR గారికి బాగుంటుంది అని చెప్పారంట. అంతే, ఇక గురూజీ గారు వీళ్ళందరూ వచ్చేసి NTR గారిని కనెక్ట్ అయ్యారు. NTR గారు ఓకే చెప్పారు. అయితే ఇందులో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఎన్టీ రామారావు గారు డ్రాగన్ సినిమాలో సన్నగా కనిపించారు. కానీ ఈ సినిమా కోసం, మరి ఇది మైథలాజికల్ సినిమా కదా, మనకి రాముడు, కర్ణుడు, కృష్ణుడు, కార్తికేయ స్వామి అంటే వాళ్ళు చాలా అందంగా చాలా బలిష్టంగా ఉంటారు. అలాగే మళ్ళీ NTR గారు ఈ సినిమాలోని క్యారెక్టర్ కోసం, కార్తికేయ స్వామి క్యారెక్టర్ కోసం, గాడ్ ఆఫ్ వార్, కొంచెం బొద్దుగా లావుగా మంచి బలంగా తయారై ఉన్నారంట, భీముడు లెక్క. అందుకని NTR గారు మళ్ళీ వార్ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే దేవర టూ చేస్తారా, లేదా మన త్రివిక్రమ గారి సినిమా కార్తికేయ స్వామి సినిమా చేస్తారా అనేది ఇప్పుడు సస్పెన్స్గా ఉంది. ఎందుకంటే దేవర సినిమాకి మనిషి కొంచెం లావుగా ఉండాలంట, ఇటు కార్తికేయ సినిమాకి కూడా మంచి లావుగా ఉండాలంట. అయితే వీళ్ళిద్దరి మధ్య వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఎవరితో చేస్తారనేది మనకు తెలియదు. కానీ కార్తికేయ సినిమా కోసం NTR గారు చాలా బలిష్టంగా బలంగా తయారుగా ఉన్నారని తెలిసింది. ఏమైనా NTR గారు క్యారెక్టర్ కోసం అలా సన్నగా అయినా లావుగా అయినా తయారవడం ఆయనకి చాలా ఈజీ పని అన్నమాట. ఇక మేటకు వచ్చేద్దాం. ఎన్టీ రామారావు గారు ఈ ఈ కార్తికేయ అనే సినిమాలో ఒక ఇంటర్వెల్ సీన్ ఉందంట. ఆ ఇంటర్వెల్ సీన్ కోసం ఎన్టీ రామారావు గారు అటు డైరెక్టర్ గారు ఎవరినో ఒకరిని డూబ్ యాక్టర్ని పెట్టి చేద్దామన్నారంట. కానీ NTR గారు ఒప్పుకోలేదంట. ఎందుకంటే ఆ సినిమాకి ఇంటర్వెల్ సీన్కి ఒక్క సీన్కే నలభై కోట్లు ఖర్చు పెడుతున్నారంట. అందుకని ఎవరినో పెడితే ఎఫెక్టివ్గా ఉండదు, త్రివిక్రమ గారు నేనే చేస్తా అన్నారంట NTR గారు. ఏమైనప్పటికీ మన తెలుగు సూపర్ స్టార్స్ కొన్ని కొన్ని సీన్లు వాళ్ళే ఓన్గా చేస్తున్నారు, అది మాత్రం కరెక్ట్. సరే, ఇంకా మ్యాటర్ని అలా ఉంచుదాం. దీనికి మ్యూజిక్ డైరెక్టర్గా దేవిశ్రీ ప్రసాద్ గారిని అనుకుంటున్నారంట. మీ అందరికీ తెలుసు దేవిశ్రీ ప్రసాద్ గారు అద్భుతమైన మ్యూజిక్ కంపోజర్, చాలా అద్భుతంగా చేయగలరు, ఆయన అనుకుంటున్నారు. ఇక ప్రొడ్యూసర్ వచ్చేసి నాగవంశీ గారు, అతను NTR గారికి వీరాభిమాని. తర్వాత డైరెక్టర్ వచ్చి త్రివిక్రమ్ గారు, ఇక మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్ గారు. ఇలా నలుగురు కాంబినేషన్లో వస్తున్న మొట్టమొదటి త్రివిక్రమ్ గారికి పాన్ ఇండియా సినిమా కాబోతుంది ఇది, ఏ డౌటు లేదు. స్క్రిప్ట్ కరెక్ట్గా పడి అసలు అది మైథలాజికల్ స్టోరీ అయితే NTR గారు లాగా ఆ క్యారెక్టర్ని చేసే నటుడు భారతదేశంలో లేరు. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలోనే ఆ రాముడు కృష్ణుడు గెటప్లు వేసే డిఎన్ఏ పరంపరం కొనసాగుతుంది. అయితే ఇది నిజంగా అభిమానులకి పండగ. అయితే దీన్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఎప్పుడు చెట్టుకు ఎక్కుతుంది, ఎప్పుడెప్పుడు చేస్తారనేది మాత్రం మనకి ఇంకా తెలియదు. దాని గురించి మనందరం వెయిట్ చేయాల్సిందే. అప్పటి వరకు కూడా అందరూ వెయిట్ చేసి ఆ సినిమాకి అద్భుతమైన, అయితే ఈ సినిమా ఎప్పుడు దీన్ని స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు రిలీజ్ చేస్తారో ఎవరికి తెలియదు. అది డైరెక్టర్ కానీ నాగవంశీ గారు కానీ ఎప్పుడు చెబితే అప్పుడు జరుగుతాయి. అప్పటి వరకు fans just get ready to get the news. జై NTR. కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి.